Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job career counselor. ఈ ఉద్యోగంలో మీరు స్టూడెంట్స్ మరియు వర్కింగ్ ప్రొఫెషనల్స్కి కెరియర్ గైడెన్స్ అందిస్తారు. వారు వారి స్కిల్స్, ఇంట్రెస్ట్స్ మరియు గోల్స్ ప్రకారం సూటబుల్ కెరియర్ ఆప్షన్స్ సెలెక్ట్ చేయడంలో మద్దతు ఇస్తారు. రెస్పాన్సిబిలిటీస్లో కెరియర్ అసెస్మెంట్స్ కండక్ట్ చేయడం, పర్సనలైజ్డ్ గైడెన్స్ ఇవ్వడం, ఫ్యూచర్ ఆపర్చునిటీస్ ఎక్స్ప్లెయిన్ చేయడం మరియు ప్రాపర్ ప్లానింగ్ సపోర్ట్ ఇవ్వడం ఉంటుంది. ఈ ఉద్యోగం రిమోట్, అంటే మీరు మీ ఇంటి నుండి పని చేయవచ్చు. రోజుకు రెండు ఐదు గంటలు డెడికేట్ చేయవచ్చు. టైమింగ్ చాలా ఫ్లెక్సిబుల్. శాలరీ పర్ కన్సల్టేషన్ లేదా పేమెంట్ బేసిస్గా ఉంటుంది. కొత్త వారికి counselling techniques, career assessment tools పై గైడెన్స్ ప్రొవైడ్ చేయబడుతుంది. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఎనిమిది వందల తొంభై. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.